జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి మేష రాశి. మేషరాశి కలిగినటువంటి వారిలో స్త్రీల యందు కానీ పురుషుల యందు కానీ ఈ రాశి కలిగినటువంటి జాతకులలో సహజంగా కుటుంబ పరిస్థితులు ప్రతి మనిషిలో అనేకమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సమస్యలు వ్యక్తిగత అంటే వారు చేసేటటువంటి ప్రవర్తన వలన, వారు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల జరిగేవి కొన్ని. కొంతమంది ముందస్తు జాగ్రత్త లేకపోవటం వలన మనసు కనిపించిన దాన్ని బట్టి అప్పటికప్పుడు వారి కోపంతో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల జరిగేటటువంటి సమస్యలు కొన్ని. కొంతమంది దృష్టి ఉండి పగస్తులు కావాలని వీరు బాగుండకూడదని చెడగొట్టేటటువంటి ప్రభావాల వల్ల జరిగే కొన్ని. ఇలా అనేకమైనటువంటి పరిస్థితులలో అనేకమైనటువంటి మార్గాల మధ్య మనుషులు సమస్యల్లో పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అటువంటి సమస్యల్లో కొంతమంది కుటుంబ పరంగా, ఫ్యామిలీ పరంగా, వ్యక్తిగత జీవితంలో ధనం పరంగా, ఆర్థిక పరంగా ఎదిగేటటువంటి వారు, బాగున్నవారు కూడా పూర్తిగా నష్టాన పడిపోవటము, అనేకమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఫేస్ చేయటము, ఇలా ఒక విషయం అనేది కాదు, అనేక రకమైనటువంటి కోణాలలో కూడా ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి కొంతమందికి ఎదురు దెబ్బలు తగిలి అనేకమైనటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉంటుంటాయి. కానీ అటువంటి కొన్ని ఇబ్బందులు సహజంగా ముఖ్యంగా కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి ఎక్కువగా మనిషి మీద ఎఫెక్ట్ చూపించేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. కానీ అటువంటి పరిస్థితుల్లో కొన్ని మనము ఈ మేషరాశి కలిగినటువంటి జాతకులలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ముఖ్యంగా ఇప్పుడు సహజంగా కొంతమందికి నరదృష్టి వలన, కొంతమందికి కొన్ని చెడు ప్రయోగాలు, చేతబడుల ప్రభావాల వలన, ఒక్కొక్కరైతే కొంతమంది వివాహేతర బంధాలలోనూ లేదంటే ఒకరు పరస్త్రీ పరాయి పురుషుల యొక్క ప్రభావంలో కొన్ని మరుగుమందు చెడు ప్రభావాలు ఈ తరహాలో కొన్ని, ఒక్కొక్కరు కావాలని ఎదుటివారిని వశీకరణాలు చేసుకునేటటువంటి ఈ తరహా సంబంధించినటువంటి చెడు క్రియలు, దుష్టక్రియలు ఏవైతే ఉన్నాయో అటువంటి క్రియల ప్రభావంలో ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఈ రాశి కలిగినటువంటి వారి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తాయనేటువంటి దాని గురించి మీకు నేను కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో నరదృష్టి ప్రభావం మాత్రం అధికంగా వీరి మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. సహజంగా ఇనుముని అయస్కాంతం ఎలాగైతే అట్రాక్ట్ చేస్తుందో ఆ మాదిరిగా వీరికి ఎంత దూరంలో ఉన్నా సరే వీరి మీద ఏదైతే నరదృష్టి, నర ఉప్పెన అనేది ఎక్కువగా అధికంగా ఉంటుందో అటువంటి నరదృష్టి, నర ఉప్పెన వలన కూడా ఆరోగ్యాల మీద కానీ, ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల మీద కానీ, కుటుంబంలో సంతోషంగా ఉండకుండా, మనశ్శాంతిగా ఉండకుండా దీని ప్రభావం ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీల మీద కానీ పురుషుల మీద కానీ అధిక ప్రభావం చూపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ నరదృష్టికి సంబంధించినటువంటి ప్రయత్నం మనం ఎప్పుడూ కూడా ఉన్న విషయాన్ని బయటపడకోకుండా తగిన జాగ్రత్తగా కొంతవరకు నరుల కంట పడకోకుండా కాస్త జాగ్రత్తగా జీవించే విధానం చేసుకోవాల్సిన పరిస్థితి వీరు నేర్చుకోవాల్సిన విధానము. అలాగే సహజంగా కొందరికి ఆరోగ్యాల విషయంలోనూ ఆరోగ్య పరిస్థితులు, కుటుంబం అంతా కూడా చిన్న భిన్నమైనటువంటి పరిస్థితులు చూస్తుంటాము. అవి కొన్ని కర్మఫలం వల్ల బాగోలేక జరిగేవి కొన్ని, కొంతమంది చెడు ప్రయోగాలు, చేతబడి ప్రయోగాలు జరిగేవి కొన్ని. అటువంటి చేతబడి ప్రయోగాలు అనేది ఈ రాశి కలిగినటువంటి వారిలో పురుషులకి కొంత తక్కువ భాగం అనేది ఉంటుంది, స్త్రీలలో మాత్రం ఎక్కువ శాతం అనేది వీరి మీద ఎఫెక్ట్ చూపించేటటువంటి ప్రమాదం కూడా అధికంగా ఉంటుంది. తొందరగా వీరికి చేతబడి ప్రభావం కూడా ఎక్కువగా అట్రాక్షన్ చూపించటము, తొందరగా వారిని లాక్కోవటం, వారిని ఆ ప్రభావాల్లో అంటే ఒక్కొక్క మనిషికి ఒక విష ప్రభావం అనేది ఎంతసేపు ఒంట్లో అది పరివర్తన చెందుతుంది. ఒక్కొక్కరు కొంచెం అది నిదానంగా తలకెక్కడము, ఒక్కొక్కరికి విషం అనేది కాస్త ఒంట్లోకి వెళ్ళంగానే అది ఫాస్ట్గా స్పీడ్గా ఎలాగైతే అది ఒంట్లో ప్రవాహం చేస్తుందో, ఈ చెడు ప్రయోగం కూడా ఈ రాశి కలిగిన వారి మీద ఎక్కువ ప్రభావం కూడా చూపించేటటువంటి పరిస్థితులు అధికంగా ఉండటం అనేది ఈ రాశి కలిగిన వారి మీద ఉన్నటువంటి ప్రభావం. అదే మాదిరిగా కొంతమంది మరుగుమందు అనేది మాత్రం ఈ రాశి కలిగిన వారికి మాత్రం అంత పెద్ద ఎఫెక్ట్ పడదు. ఎందుకంటే వీరికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఎక్కువ శాతం ఒక మనిషికి పూర్తిగా దాసోహం అయ్యే పరిస్థితి, ఒక మనిషి విషయంలో పూర్తిగా కాళ్ళకాడికి వెళ్ళేటటువంటి పరిస్థితి, వెనక కుటుంబ పరిస్థితులు స్థితిగతులు అర్థం చేసుకోకుండా పూర్తిగా లోపడే పరిస్థితి వీరికి ఎక్కువ శాతం ఉండదు. కాబట్టి ఈ మరుగుమందు అనేది కానీ ఒకవైపు వారు ఎంత అజాగ్రత్తతో ఉన్నా కొంత తినే దాంట్లో కానీ ఒకరితో స్నేహం చేసే దాంట్లో కానీ కాస్త అధిక జాగ్రత్త కూడా వర్తిస్తారు. కాబట్టి తొందరగా వీటి ప్రభావం వీళ్ళ మీద పడదు. అలాగని వీటి ప్రభావంలో అనేది కూడా పూర్తిగా వాళ్ళు దిగకోకుండా వీలైనంత తగు జాగ్రత్తలు తీసుకునే అవకాశం కూడా ఉంది. దాన్ని బట్టి వీరికి ఈ మరుగుమందు నుంచి కూడా ఒక 100%లో ఒక 25% వీరి మీద ప్రభావం చూపిస్తే 75% దీని ప్రభావం వీరి మీద పడదని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఒక వశీకరణ ప్రయత్నం అనేది కూడా ఇది కూడా ఒక కొంత కార్యక్రమం, అంటే ఏదైతే క్షుద్ర పూజ ప్రభావంలో తాంత్రిక ప్రభావంలో ఉంటుందో ఈ తాంత్రిక ప్రభావంలో ఇది కూడా ఒక ప్రక్రియ. కాబట్టి దీని ప్రభావం అనేది మేషరాశి కలిగిన వారికి కూడా ఎక్కువ శాతం వీరి ప్రభావం మీద వారి మీద ప్రభావం చూపించే అవకాశం అధికంగా ఉంటుంది. ఈ వశీకరణ ప్రభావంలో తొందరగా ఈ ప్రభావం జరిగినప్పుడు వీరికి మైండ్ మతి స్థిమితం అనేది సరిగ్గా ఉండకపోవటము, వీరి ఆలోచనల విధానం అనేది పూర్తిగా ఎదుటి వాళ్ళ మార్గంలోకి వెళ్ళిపోవటం, ఒక్కొక్కసారి వారు చేసే విధానం, చేయవలసిన పని, ఏం చేస్తున్నాం ఏమిటనేది కూడా అర్థం కాని స్థితిలో వారు పూర్తిగా ఇట్లా ఒక ఏదో ఒక మనం ఒక అజ్ఞాతవాసంలో ఉన్నట్టుగా, ఏదో ఒక మనుషులతో సంబంధం లేదన్నట్టుగా మైండ్ అంతా కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్గా, అంతా అడావుడిగా, మతిమరుపుగా, సరిగా నిద్ర లేకపోవటం, మానసికంగా ఒత్తిడితో ఎక్కువగా ఆవేదన చెందటం, పదే పదే వారిలో వారు అనారోగ్యానికి గురయ్యే ప్రయత్నం కూడా ఈ తరహా సంబంధించిన తాంత్రిక ప్రభావమైన ఈ వశీకరణ ప్రభావం కూడా ఈ రాశి కలిగిన వారి మీద అధికంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని ఈ చెడు ప్రభావాలు కుటుంబ పరిస్థితుల మీద అధికమైనటువంటి ప్రభావాలు చూపిస్తున్నాయని అనుకున్నప్పుడు దాన్ని మీరు ఏంటంటే ఎక్కువ శాతము మన మీద మనకి ఎంత నమ్మకం ఉండాలో, మనల్ని మనం కాపాడుకోగలిగిన ఎంత ధైర్యం అనేది ఉండాలో, ఆ ధైర్యం అనేది ఎప్పుడు అది ఒక మంచి హై పొజిషన్లో ఉంటూ ధైర్యాన్ని ఎప్పుడు వీడకుండా ఒక పూర్తిగా ఆత్మవిశ్వాసంతో ఉండగలిగే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే దైవారాధన, భగవంతుడి మీద ఒక దైవ సంకల్పము, తర్వాత దైవ సేవలో దైవానుగ్రహంలో కూడా ఉండటం మంచిది. కానీ కొంతమందిలో ఇటువంటి సమస్యలతో ఏదైనా సతమతం అవుతున్నట్టుగా అనిపిస్తున్నా, ఈ ప్రభావాలలో కొంచెం ఉక్కిరి బిక్కిరి అవుతూ బయటపడలేక, ఒకరికి చెప్పుకోలేక బాధపడేటటువంటి వారు కొంతమంది ఉంటారు. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏవైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా మీ మనసుకు ఏదైనా అనిపించి ఆ సమస్యలతో ఏదైనా మీకు దగ్గర దగ్గరగా ఆ ప్రభావాలు ఏదైనా మీ మీద ఎఫెక్ట్ పడుతున్నాయని అనుకున్నప్పుడు వాటి నుంచి ఏదైనా మీకు కొంత పరిష్కారం కావాలన్నా, ఆ సమస్యల నుంచి ఏదైనా మీరు బయటపడాలనుకున్నా తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేసి తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.